ప్రాణాయామాలు, తర్వాత మెడిటేషన్, ఆ తర్వాత different types of mudras practice, దాంతోపాటు వాటి బెనిఫిట్స్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ మనం pranayama నుంచి స్టార్ట్ చేద్దాం. సో శ్వాస ప్రశ్వాసయో గతి విచ్ఛేద pranayama. సో మనం తీసుకున్న ఇన్హలేషన్, ఎక్సలేషన్ మధ్యలో బ్రేక్ రావడం లేదా దాన్ని డిఫరెంట్ కైండ్ ఆఫ్ మోడిఫికేషన్లో ప్రాక్టీస్ చేయడమే pranayama. సో pranayama చేయడం వల్ల లంగ్ కెపాసిటీ పెరుగుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, తర్వాత స్ట్రెస్ తగ్గుతుంది, దాంతోపాటు బాడీలో ఉన్న మెటబాలిక్ స్టేట్, మెటబాలిక్ యాక్షన్స్ అనేవి కూడా యాక్టివిటీ పెరుగుతుంది. ప్రాణాయామంలో మనం లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి చిన్న ముద్రలో పెట్టుకుంటాము, ఈ ముద్రలో పెట్టుకుంటాము, ఆన్ the lap పెట్టుకుంటాము. రైట్ హ్యాండ్ వచ్చేసి చూపుడు వేలు మధ్య వేలు ఫోల్డ్ చేసి ఈ ముద్రని నాసికాగ్ర ముద్ర అంటాం. సో ఈ ముద్రని మనం నోస్ మీద పెట్టుకుంటాం. సో బొటన్ వేలుతో రైట్ నాస్ట్రల్ని కంట్రోల్ చేయడానికి, రింగ్ ఫింగర్ ఉంగరపు వేలుతో లెఫ్ట్ నాస్ట్రల్ని కంట్రోల్ చేయడానికి మనం ప్రాక్టీస్ చేద్దాం. సో ఈ ముద్ర వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే, సో మన బాడీలో ఉండేది రైట్ సైడ్